హేమమాలిని, నవనీత్ కౌర్, రేపు ఎల్లుండో కంటెస్ట్ చేయబోయేది కంగనా రనౌత్. బీజేపీ అధికారంలోకి వస్తుందేమో అన్నటువంటి అంచనాలతో వీళ్ళంతా చేరుతున్నారా, లేకపోతే బీజేపీకి కూడా స్టార్ క్యాంపెయినర్లు అవసరమని హైకమాండ్ భావిస్తుంది అనుకోవాలా సార్?
అంటే రెండు ఉంటాయి కదా. బీజేపీ మొదటి నుంచి కూడా బాలీవుడ్ సినిమాలను, బాలీవుడ్ నటుల్ని ఎందుకంటే ఉపయోగించుకోవడం అనేది మొదటి నుంచి బీజేపీ ఉన్న ప్రతి పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీలో యాక్టర్లు లేరా? టీడీపీలో లేరా? అన్ని పార్టీలకు కూడా సినిమా వాళ్ళంటే ఆసక్తి చూపుతారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ప్రజల్లో పాపులారిటీ ఉంటుంది కనుక వాళ్ళ పాపులారిటీ తమకు ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో చేస్తారు. అందువల్ల సినిమా వాళ్ళు ఎప్పుడూ అన్ని పార్టీలకు అవసరమే. అందులో బీజేపీ ఇప్పుడు అధికారంలో ఉంది కనుక ఎక్కువ మందిని అట్రాక్ట్ చేయగలుగుతుంది మిగతా వాళ్ళతో పోలిస్తే. సో అందువల్ల క్రికెటర్లు, స్పోర్ట్స్ స్టార్లు, సినిమా వాళ్ళు ఎప్పుడు కూడా తమకున్న కెరిష్మా, పాపులారిటీని రాజకీయంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. రాజకీయ పార్టీలు కూడా అందుకు ప్రయత్నం చేస్తాయి. అందువల్ల బీజేపీ కొంత ఆ విషయంలో 4 అడుగులు ముందే ఉందన్నమాట నిజం. కానీ అయితే వాళ్ళేనంతే ఒకసారి సినిమాలో పాపులారిటీ వచ్చింది, నెక్స్ట్ ఆటోమేటిక్గా ఏం చేయాలి మరి, పాలిటిక్స్లో కూడా ఉండాలి అని ఆ కోరిక కొంతమంది కలగచ్చు. అందువల్ల ఇది సహజ పరిణామం. సినిమాలు ఇప్పుడు దేశంలో ఇవాళ కొత్తగా బీజేపీ వచ్చినాకనే సినిమాలు ఎంటర్ కాలే కదా. బీజేపీ వాళ్ళు రాకముందు సినిమాలు ఉన్నారు, బీజేపీ వాళ్ళు వచ్చినాక సినిమాలు ఉంటారు. దేశంలో అతిపెద్ద పార్టీ, 10 ఏళ్ళుగా అధికారంలో ఉన్న పార్టీ ఇప్పటికీ బలంగా ఉంది కనుక చేరే వాళ్ళు కూడా ఆసక్తి చూపేటువంటి అవకాశం ఉంది.